హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M and M's crazy kitchen. ఈరోజు వీడియోలో కేరళలోని రామేశ్వరి అనే ఏరియాలో చాలా famous and healthy breakfast recipe Ramassery idli ఇంట్లో ఉండే వాటితోనే పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇడ్లీలు అయితే చాలా స్పంజీగా, సాఫ్ట్గా సూపర్ ఉంటాయండి. వీటిని ఏ చట్నీతో అయినా, ఏ కారపొడితో అయినా, లేదంటే సాంబార్తో సర్వ్ చేసుకున్న సూపర్గా ఉంటాయన్నమాట. సో లేట్ చేయకుండా ఈ ramassery idli ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ramassery idli కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకోండి. మీకు కావాలి అనుకుంటే పొట్టు మినపప్పు అయినా సరే వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. నేను మెజరింగ్ కప్స్లో ఉండే హాఫ్ కప్పుతోనే పప్పు అవి కొలుచుకుంటున్నాను కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. మీరు ఫుల్ కప్తో వేసుకోవాలి అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్తో వేసుకోవాలి అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో పప్పు కొలుచుకున్న కప్తోనే రెండు కప్పుల రేషన్ బియ్యం, రెండు కప్పుల idli బియ్యం వేసుకుని ఈ రెండింటిని కూడా ఒకసారి చేత్తో బాగా కలిపి ఇప్పుడు పప్పుని బియ్యాన్ని కూడా మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని తగినన్ని వాటర్ యాడ్ చేసుకుని ఒక నాలుగైదు గంటల సేపు పూర్తిగా నాననివ్వాలి. పప్పు బియ్యం నానిన తర్వాత గ్రైండర్లో పిండి వేసే ముందు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా ఫస్ట్ వాటర్ యాడ్ చేయడం వల్ల పిండి గ్రైండర్కి అతుక్కుపోకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు నానబెట్టుకున్న పప్పు బియ్యం వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తటి పిండిలాగా మనం రుబ్బుకోవాలి. పిండిని మరీ టైట్గానే కాదు, మరీ లూజ్ కానీ కాకుండా మీడియంగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు రుబ్బుకోండి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసి చేతితో బాగా అంతా కలిసేట్టు కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు చేతితో గట్టిగా మెదుపుతూ కలిపినట్టు కలిపి ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక రాత్రంతా కూడా పిండిని పులియబెట్టాలి. రాత్రంతా పులియబెట్టిన పిండిని మూత తీసి చూసారంటే బాగా ఫెర్మెంట్ అయ్యి కాస్త పొంగినట్లు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ idli పిండిని ఏదో ఒక సింగిల్ డైరెక్షన్లో మాత్రమే కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలిపారంటే ఇడ్లీలు అంతా స్పంజీగా రావన్నమాట. సో ఒకే డైరెక్షన్లో కలిపి మీరు ఇడ్లీలు చేశారంటే అప్పుడు స్పంజీగా, సాఫ్ట్గా సూపర్ ఉంటాయి. పిండి కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరీ idli పిండిలా కాకుండా మరీ దోశ పిండిలా కాకుండా కాస్త మీడియంగా ఉండేట్టు పిండినైతే ప్రిపేర్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు idli కుక్కర్లో కానీ స్టీమర్లో కానీ కొన్ని వాటర్ యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో నీళ్ళనైతే బాగా మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు దీనిపైన పుల్కా స్టాండ్ పెట్టి తడిపిన ఒక కాటన్ క్లాత్ని అయితే పరుచుకుని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఒక రెండు గరిటెల వరకు వేసుకోవాలి. మీ దగ్గర పుల్కా స్టాండ్ లేకపోతే ఆ ప్లేస్లో మీరు హోల్స్ ఉన్న ప్లేట్ అయినా తీసుకోవచ్చు. idli వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ విధంగా పైన ఒక గిన్నెని బోర్లించి ఒక పది నిమిషాల పాటు ఆవిరి పైన ఉడికించుకోవాలి.
పది నిమిషాల తర్వాత మనం చెక్ చేసుకోవాలండి ఉడికిందో లేదో. పిండి పిండిలాగా ఉంటే ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకొని idliని ఆవిరి మీద నుంచి తీసి ఆవిరి గిన్నెలో మరికొన్ని నీళ్లు వేసుకుని మరిగించుకోవాలి. ఇది నెక్స్ట్ idliకి పనికొస్తుంది. సో idliని ఇలా పుల్కా స్టాండ్ నుంచి సెపరేట్ చేసి పైన కొద్దిగా వాటర్ వేసి ఒక నిమిషం వదిలేసిన తర్వాత మీరు క్లాత్ నుంచి సెపరేట్ చేశారంటే idli ఈజీగా వచ్చేస్తుంది. వెంటనే తీసారంటే క్లాత్కి పిండి పిండిలాగా ఉండిపోతుంది అనమాట. ఒక నిమిషం రెస్ట్ ఇచ్చి నెమ్మదిగా తీస్తే idli సెపరేట్ అయిపోతుంది. తర్వాత సెకండ్ idli చేసేటప్పటికి మళ్ళీ క్లాత్ని వాటర్తో తడిపి వాటర్ అంతా కూడా పిండేసి ఆ తర్వాత మళ్ళీ స్టాండ్ పైన వేసి idliని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే చేసుకునే కేరళ స్పెషల్ ramassery idli. నోట్లో వేసుకోగానే అసలు వెన్నలా కరిగిపోతాయండి. చాలా సాఫ్ట్గా స్పంజీగా ఉంటాయి. సో వీటిని ఏ చట్నీ సాంబార్తో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ సూపర్ అండ్ హెల్దీ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి.